అమరకారక నిచయ కుముదహిత పరిపూర్ణ నట సుర సుర పూజ కతిపయో వివాసహరణ సుందర ధర వదన సుధ మయ వశో బృంద గోవింద సానందమ హరాచరాబ్ద శుభకర అనేక జగదానందకారక.
నమస్కారం. సీతారామమయం ఇదం జగతి అని తులసీదాసు అన్న, భువనమెల్లా నీవై ఉండగా బ్రోవ భారమా అని త్యాగరాజు కీర్తించిన అందరి అనుభూతిలో ఒకే విభూతి గోచరిస్తుంది. అది లౌకికంగా భవభూతి, పారమార్థికంగా ఆత్మవిభూతి. అదే రామాయణం అందించే ఆత్మానుభూతి. రామాయణం అంటే ఏదో ఒక సమాజానికో మతానికో కులానికో సంబంధించింది కాదండి. అందరికీ అనుభూతిని పంచే జీవరసాయనం. జీవకోటికి జీవ లక్షణాలు ప్రసాదించే రామకోటి. వాల్మీకి పెట్టిన పేరులోనే రామాయణ పరమార్థం ఇమిడి ఉంది. రామ శబ్దంలోని రమణీయత, అయన శబ్దంలోని ఆచార్యత రెండింటి సహజ సమ్మేళనమే రామాయణ రసాయనం. తను రమిస్తూ తోటివారిని రమింపచేస్తూ ఆనందపరుస్తూ నిరంతర నిర్విరామంగా నిత్య సత్య సందీప్తితో సంచరించటమే రామాయణీయత. ఇది అన్ని కాలాలకు, అన్ని దేశాలకు, అందరికీ వర్తించి ప్రపంచాన్ని ప్రవర్తింపజేసే చైతన్యం. సామాన్య మానవులు అసలు ఎట్లా ప్రవర్తించాలి అనేదే రామాయణం లోకానికి తెలియజేసే, తెలియచెప్పే హితవు.
అసత్యాన్ని సత్యంతో, అన్యాయాన్ని న్యాయంతో, హింసను అహింసతో, మాయను మమకారంతో, అసూయను అనురాగంతో, స్వార్థాన్ని పరమార్థంతో ఎలా జయించాలి అనేదే రామాయణం అందించే సందేశం. వీటిని సాధించటానికి, చాటి చెప్పటానికి సీతారాములు అష్ట కష్టాలు పడ్డారు. ఇదం రామచరితం లోకే ప్రతిష్ఠాస్యతి శాశ్వతం. అందుకే రామాయణం అజరామరం. రామాయణం మనకెన్నో పాఠాలను నేర్పిస్తుంది. సత్యం, ధర్మం, భక్తి, అనురాగం, ఆప్యాయత మొదలైనవి మనం రామాయణంలో చూడవచ్చు. సత్యానికి ధర్మానికి ప్రతీక శ్రీరాముడు, భక్తికి ప్రతీక భరతుడు, హనుమంతుడు, నిస్వార్థ సేవకు ప్రతిరూపం లక్ష్మణుడు. ఇక్కడ అందరూ మర్చిపోయే పాత్ర ఒకటి ఉంటుందండి, ఆమె ఊర్మిళ. ఆమె లక్ష్మణుడి మీద అనురాగంతో, అక్క మీద ఆప్యాయతతో పద్నాలుగు సంవత్సరాల నిద్ర స్వీకరించి లక్ష్మణుడిని అరణ్యవాసానికి పంపకపోతే అసలు రామాయణం కథ ఎలా ఉండేది ఒక్కసారి ఆలోచించండి. అందుకే పట్టాభిషేక సమయంలో రాముడు ముందు ఊర్మిళకి ధన్యవాదం తెలుపుతాడు. ఇక్కడ అందరూ తిట్టుకునే పాత్ర ఇంకొకటి ఉంటుందండి, ఆమె కైకేయి. ఆమె శ్రీరాముడిని వనవాసం పంపకపోతే అసలు రాక్షస సంహారం, రావణ సంహారం ఎట్లా జరిగేదండి? లోకానికి మంచి చేసి ఆమె చెడ్డదైంది. మీరు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఆమె ఏం కోరిక కోరిందండి? ఆ కోరిక కోరినప్పుడు జాగ్రత్తగా గమనించండి. తెల్లవారితే శ్రీరాముడికి పట్టాభిషేకం. ఆ రోజు రాత్రి ఏమని అడిగిందామె? రాముడి పట్టాభిషేకం ఏ ముహూర్తానికి నిర్ణయించారో అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చెయ్యమంది. ఇక్కడ ఉందండి అసలైన రామాయణం మలుపు, ఇక్కడుంది. కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఏమనిందామె? అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చెయ్యమంది. రామాయణాన్ని మలుపు తిప్పిన ఘటన ఇది.
అది సాధ్యమా అండి? భరతుడు అప్పుడు ఎక్కడున్నాడు? మేనమామ దగ్గర ఉన్నాడు. భరతుడికి కబురు పంపి భరతుడు అయోధ్యకి రావాలి అని అంటే కనీసంలో కనీసం నెల రోజులు పడుతుంది. అంటే మరి కైకకి తెలియదా భరతుడు రాలేడు, ఆ ముహూర్తానికి పట్టాభిషేకం జరగదు అని? ఆమె మనసులో కోరిక కూడా అదే, భరతుడికి పట్టాభిషేకం జరగాలని కాదు ఆమె కోరిక. ఆ విధంగా రాముడిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి, అరణ్యవాసానికి పంపిస్తేనే ఈ రాక్షస సంహారము, రావణ సంహారము మొదలైనవి జరుగుతాయండి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం, చాలామందికి, చాలా అంటే చాలామందికి తెలియని విషయం చెప్తాను. రామ రావణ సంగ్రామం జరుగుతున్నప్పుడు రావణుడు చాలా గొప్ప యోధుడండి. ఆయన ప్రయోగిస్తున్న బాణాలు శ్రీరాముడు తిప్పికొడుతూ ఉంటాడు. అప్పుడు ఆశ్చర్యపోయిన రావణుడితో, పక్క నుంచి చూస్తున్న లక్ష్మణుడితో చెప్తాడు, రాముడు స్వయంగా చెప్తాడు, ఇది చిన్నతనంలో మన తల్లి అయిన కైక నాకు నేర్పించిన యుద్ధ విద్య. కైకేయి యుద్ధ విద్యలో, రాజ్య పరిపాలనలో చాలా ఘటికురాలండి. అందుకే ఎప్పుడైనా దశరథుడు అయోధ్య వదిలి వెళ్ళాలి అనంటే రాజ్యపాలన భారం కైకేయికే అప్పచెప్పి వెళ్ళేవాడు. అంత గొప్ప ఆమె. రామాయణాన్ని పూర్తిగా మలుపు తిప్పిన పాత్ర, అందరి చేత చెడ్డది అనిపించుకున్న పాత్ర. ఆమె చాలా ఉత్తమురాలు. భరతుడి కంటే కూడా రాముడంటేనే ఆమెకి చాలా ఇష్టం. అసలు రామాయణం అంటే ముందు యానం, తర్వాత సంహారం. దీనికి పునాది తాటకి వధ. దుష్ట శిక్షణకి ఇది నాంది. అయోధ్య నుంచి శ్రీరాముని యానం, యానం అంటే గమనం, ప్రారంభం అవగానే బల అతి బల అనే విద్యలు విశ్వామిత్ర మహర్షి రాముడికి స్వాధీనం చేశాడు. ఆ విద్యా బలంతోనే రామయానం అంటే రామాయణం సుఖంగా సాగుతుంది.
శ్రీకారం లాంటి సీతమ్మ, ఓంకారం లాంటి రామయ్య చేదోడు వాదోడుగా ఉంటే జీవితం సఫలం. రామాయణంలోని ప్రతి పాత్రకి మీరు సరిగ్గా అర్థం చేసుకోండి, సరిగ్గా తరిచి చూడండి, ఒక గొప్పతనం ఉంటుందండి. దశరథుడు ఏంటండి? దశరథుడు అంటే ఏంటి అసలు అర్థం? దశ రథ అంటే పది రథాలు ఉన్నవాడనా, పది రథాలు వంద రథాలు ఉన్నవాడనా అర్థం? దాని అర్థం దశరథుడు అంటే కాదండి. ఇక్కడ రథం అంటే విశ్వము, కాయము అంటే శరీరము అని అర్థం. అంటే ఆయన మహావిశ్వ ప్రతీక. మరి కౌసల్య, సుమిత్ర, కైకేయి అంటే అంటే వాళ్ళు ముగ్గురు వరుసగా సాత్విక, రాజస, తామసిక గుణాలకి ప్రతీకలు. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ముల్లోకాలకి ప్రతీకలు లాంటి వాళ్ళు అన్నమాట వాళ్ళు. ఇంకొక గొప్ప పాత్ర ఉంది, ఎవరో తెలుసా అండి? దశకంఠ రావణుడు. దశకంఠ రావణుడు అంటే అసలు ఎవరండి? రావం చేసేవాడు రావణుడు. అది దశకంఠారావం అంటే అనంతరావం. దశ శత సహస్ర శబ్దాలు అనంత సూచికలు.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఈ పేరు వినగానే కళ్ల ముందుకు అనేక విభిన్నమైన పాత్రలు ప్రత్యక్షమవుతాయి.
అంటే రావణుడు వేద పండితుడు అని, అంతేగాని పది తలలు ఉన్నాయి అని కాదండి అక్కడ దాని అర్థం.
అందులో రావణాసురుని పాత్ర నేటికి అగ్రస్థానంలోని ఒకటిగా నిలిచే ఉంది.
గొప్పవాడు, గొప్ప పండితుడు, అరవై నాలుగు కళల్లో ఆరితేరినవాడు అని చెప్పి దాని అర్థం.
అలాంటి మహానటుడి శతజయంతికి ఈ లఘు చిత్ర స్మరణతో శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఒక్క మాటలో చెప్పాలి అని అంటే విశ్వ కళ్యాణమే రామాయణ ధ్యేయం. రేపటి కార్యక్రమంలో శ్రీరాముడికి అసలు ఎంతమంది మనవాళ్ళు ఉన్నారు, మనవలు ఉన్నారా, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా జరిగినాయి. ఎందుకంటే రామాయణం కుశలవల జన్మతో తర్వాత ఆయన వంశచరిత్ర చాలా మటుకు తెలియదండి. ఇటువంటి ఆసక్తికర విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇదే రామాయణంలోని పరమార్థం, అసలు అర్థం. నమస్కారం, సెలవు, స్వస్తి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.